రమాదేవి నిషా వాళ్ళ నాన్న ప్రేమ్ని రిజిస్టర్ ఆఫీస్కి తీసుకువెళ్ళి ప్రేమ్ పేరు మీద వంద కోట్ల ఆస్తిని రాయించటానికి నిషా వాళ్ళ నాన్న పేపర్స్ని రెడీ చేస్తూ ఉంటాడు. నాకు అవసరం లేదు, ఇంకా పెళ్ళే కాలేదు, వద్దని ప్రేమ్ ఎంత చెప్పినా కూడా వినకుండా రమాదేవి నిషా వాళ్ళ నాన్న దగ్గరుండి పత్రాల్ని రెడీ చేస్తూ ఉంటే అప్పుడే ఆఫీస్ లోపలికి రోజా హర్షని రానివ్వకపోవటంతో హర్షకి మొత్తం పరిస్థితి అర్థమైపోతుంది. వెంటనే చామంతిని తీసుకొని రమాదేవి వాళ్ళు ఉన్న రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తారు. అమ్మ చామంతి, ఇదిగో నేను చెప్పినట్లు వీలునామా తయారు చెయ్యి అని మొత్తం ఆస్తిలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ షేర్ని చంద్రిక పేరు మీదకి రాయిస్తారు. ఏంటయ్య గారు చంద్రిక అత్త పేరా అని చామంతి చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు నాకు నమ్మకస్తురాలివి, ఈ విషయం మన మధ్యనే ఉండాలి, ఎవరికీ కూడా చంద్రిక పేరు మీద నేను రాశానని వీలునామా గురించి ఎవరికీ తెలియకూడదు. నువ్వు నా నమ్మకస్తురాలివి కాబట్టి నేను నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి నీ చేత వీటిని తయారు చేయించాను. నువ్వు లాయర్వి, నీకు అన్ని సెక్షన్లు తెలుసు కదా అని హర్ష చెప్పటంతో అలాగేనని చంద్రిక పేరు మీద ఆస్తిని మొత్తం రాసి వీలునామా తయారు చేసి ఇస్తుంది. వంద కోట్ల ఆస్తిని ప్రేమ్ పేరు మీదకి మార్చేసి ఇక రమాదేవి ప్రేమ్ ఇద్దరూ కూడా బయలుదేరి వస్తూ ఉంటారు. అయితే చామంతి హర్షని స్కూటీలో తీసుకువెళ్ళటం ప్రేమ్ చూసేస్తాడు. ఇక్కడ ఆఫీస్లో అరుణ్ సీఈఓగా ఉండటానికి ఒప్పుకుంటున్నట్లు బోర్డు మెంబర్స్ అందరూ కూడా సంతకాలు చేయబోతూ ఉంటే అప్పుడే ఫ్యాక్స్ వస్తుంది. ఆస్తి మొత్తం కూడా మీ నాన్నగారు ఎప్పుడో వేరొకరి పేరు మీద రాసేశారు. అసలు ఈ నిర్ణయాలు ఏవి కూడా మీ చేతుల్లో తీసుకునే హక్కు అధికారాలు మీకు లేనే లేవు. మీకు మీకు ఆస్తి గొడవలు ఉంటే మమ్మల్ని ఎందుకు ఇలా లాగుతున్నారు? మీ నాన్న తీసుకునే నిర్ణయం ప్రకారమే ఇక్కడ చైర్పర్సన్ ఎవరన్నది తెలుస్తుంది, కానీ ఇప్పుడు మేము సంతకాలు చేయమంటూ అందరూ వెళ్ళిపోతారు. చ వీళ్ళు సైలెంట్గా ఆఫీస్ నుండి వెళ్ళిపోయారనుకుంటే ఎవరి పేరు మీద ఆస్తి ఎలా రాస్తారు అని రోజా, నిషా, అరుణ్ ముగ్గురు కూడా చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఇంటికి వస్తారు. ఇక చామంతి హర్షని స్కూటీలో ఇంటికి తీసుకువస్తూ ఉంటే రమాదేవి కారులో వస్తూ చూసేసి, ఏయ్ ఏంటే హర్షకి ఆరోగ్యం బాగోలేకపోతే స్కూటీలో తీసుకువెళ్తావా, ఎంత ధైర్యమే, ఎక్కడి నుంచి వస్తున్నారు అని నిలదీస్తూ ఉంటే, చూడరమా నేను కాళ్ళతోనే మొదలయ్యాను, నేనేమి కార్ల మీద నుండి మొదలు కాలేదు కాబట్టి నాకు ఇదేమీ షేమ్ కాదు. నీకు నేను స్కూటర్లో వెళ్తే షేమ్గా ఉండొచ్చేమో, నేను అవన్నీ కూడా పట్టించుకోను. నేను చెప్తేనే చామంతి నన్ను తీసుకువచ్చింది, మేము ఎక్కడికి వెళ్ళామన్నది నీకు అనవసరం, నువ్వు కార్లో రా అమ్మ చామంతి, పద మనం వెళ్దాం అని హర్ష చామంతితో స్కూటీతో వెళ్తాడు. మీ నాన్నగారు ఎవరి పేరు మీదో ఆస్తి రాసినప్పుడు ఇక ఒక్క నిమిషం కూడా మనం ఇక్కడ ఉండనవసరం లేదు అని రోజా అరుణ్ బ్యాగ్ సర్దుకొని వెళ్తూ ఉంటే, ఏయ్ ఏం చేస్తున్నారు మీరు అని రమాదేవి నిలదీస్తూ ఉంటుంది. అసలు నాన్న ఎవరి పేరు మీదో ఆస్తి మొత్తం ఎలా రాసేస్తారు అని అరుణ్, నిషా, రోజా ముగ్గురు నిలదీస్తూ ఉంటే, ఏంటి హర్ష ఎవరి పేరు మీదో నువ్వెలా ఆస్తి రాసేస్తావు అని రమాదేవి చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. అయినా కూడా నేను లేని సమయం చూసుకొని ఆస్తుల కోసం మీరు గొడవ పడుతూ మీకు మీరే నిర్ణయాలు తీసేసుకుంటారా? నన్ను ఆఫీస్లో కూడా రానివ్వరా? ఏరా అరుణ్, నీకంత కానివాడిని అయిపోయానా? అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అసలు నా గుండె ఏమైపోవాలని నన్ను ఆఫీస్ లోపలికి కూడా రానివ్వకుండా నువ్వు ఎలా చేశావు అని హర్ష నిలదీస్తూ ఉంటాడు. దాంతో అరుణ్ తలదించుకొని ఉంటాడు. అయినా కూడా హర్ష నువ్వు ఎవరి పేరు మీద ఆస్తి రాశావు చెప్తావా లేదా అని రమాదేవి నిలదీస్తూ ఉంటే, నేను చెప్పను రమా అని హర్ష అంటాడు. ఏయ్ చామంతి, నువ్వే కదా స్కూటర్లో హర్షని తీసుకువెళ్ళింది, ఎవరి పేరు మీద రాశారో నువ్వు చెప్తావా లేదా అని రమాదేవి నిలదీస్తూ ఉంటే, నాకేం తెలియదు అమ్మగారు అని చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు ఎవరికీ చెప్పొద్దంటూ హర్ష చామంతి దగ్గర మాట తీసుకొని ఉండటం వల్లే నాకు తెలీదని చామంతి చెప్తూ ఉంటుంది. ఏయ్ నీకు తెలుసే, నీకు తెలుసన్న నిజం నాకు తెలుసు, ఎందుకంటే మీరిద్దరూ స్కూటీలో వస్తున్నప్పుడు నేనే కదా చూశాను. ప్రేమ్ నువ్వు కూడా చూసావు కదా, నువ్వే కార్ డ్రైవ్ చేసింది, మర్యాదగా నిజం చెప్తావా లేదా అని రమాదేవి చామంతిని తిడుతూ ఉంటుంది. చంద్రికకేమో ఏమీ అర్థం కాక ఇదంతా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి చంద్రిక పేరు మీదే ఆస్తి ఉందన్న విషయం ఇప్పుడే బయట పడుతుందా లేదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.